హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి రైల్వేలో వెయ్యి నాలుగు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అనేటటువంటి ఏదైతే చేస్తున్నారు, దీనికి సంబంధించి మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంది. దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. కేవలం టెన్త్ క్లాస్తో అదేవిధంగా ఐటీఐ చేసినటువంటి వాళ్ళని తీసుకుంటారు. ఇక దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక ఎంత పర్సెంటేజ్ వస్తే మనకి ఈ జాబ్ ఇస్తారు, ఏమైనా ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుందా లేదా, దానికి సంబంధించి టోటల్ డీటెయిల్స్ అనేది వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఏపీఎస్ఎస్సి మరియు టీఎస్పీఎస్సి నుంచి అన్అకాడమీ వాళ్ళు అందిస్తున్నటువంటి A P police S I free mock test championship అనేటటువంటిది కండక్ట్ అయితే చేస్తున్నారు. కింద డిస్క్రిప్షన్ నేనైతే లింక్ ఇస్తాను. ప్రతి ఒక్కరు ఫ్రీగా వెళ్ళి అక్కడ మనం ఎగ్జామ్ రాసుకోవచ్చు. థౌజండ్ బిట్స్ ఉంటాయి, హండ్రెడ్ బిట్స్ ఉంటాయి. ఈ విధంగా మొత్తం వచ్చేసి జనరల్ టాపిక్స్, అదేవిధంగా అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి ఉంటాయి. ఇక్కడ మీరు ఈజీగా ఫ్రీగా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా టైం కూడా ఇస్తారు, two and half year two and half hours అనేటటువంటివి టైం అనేది కూడా ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ రాయండి. అదేవిధంగా సబ్స్క్రిప్షన్ కూడా లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైతే పోలీస్ జాబ్ ఎలాగైనా సాధించాలి, అదేవిధంగా మిగిలినటువంటి ఏపీపీఎస్సీ మరియు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చేటటువంటి ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా మనం క్రాక్ చేయాలి అని చెప్పి అనుకున్నట్లయితే ప్రతి ఒక్కరు వచ్చేసి నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేసి మన అన్అకాడమీ అయితే వాళ్ళకి సహకరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అన్అకాడమీ యాప్ను మన తెలుగు టెన్ అనేటటువంటి రిఫరల్ కోడ్ ఉంటుంది, అది కానీ యూజ్ చేసినట్లయితే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుందండి. ఓకేనా? మీకు మంత్లీ ప్యాకేజెస్ ఉంటాయి. ఆ మంత్లీ ప్యాకేజెస్ మీరు తీసుకున్నటువంటి అందులో మీకు ఇక్కడ మనకి చాలా అంటే చాలా అమౌంట్ అనేది మనకు సేవ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కేవలం మన సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే. ఓకేనా? ఇక్కడ డైరెక్ట్గా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైల్వేలో వెయ్యి నాలుగు ఉద్యోగాలకు నోటిఫికేషన్. వెయ్యి నాలుగు అప్రెంటిస్ ఉద్యోగాల భర్తీకి నైరుతి రైల్వే నోటిఫికేషన్ అనేది విడుదలైతే చేసింది. ఇక ఆసక్తి గల అభ్యర్థులు రెండు వేల ఇరవై ఒకటి జనవరి నైన్లోగా అప్లై చేసుకోవాలి. ఇక హుబ్లీ, బెంగళూరు, మైసూర్ డివిజన్లోని క్యారేజ్ రిపేర్ వర్క్షాప్, అదేవిధంగా సెంట్రల్ వర్క్షాప్లో ఈ జాబ్స్ అనేటటువంటి ఉంటాయండి. జస్ట్ మనం వీటికి సంబంధించి పదో తరగతి అరి తరగతి అర్హతతో కనీసం యాభై పర్సెంట్ మార్కులు సాధించడంతో పాటు ఐటీఐ చేసినటువంటి వారు దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఇక ఏపీ మరియు తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక మనకి పూర్తి వివరాల కోసం వచ్చేసి ఈ విధంగా వెబ్సైట్ అనేది లింక్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు గూగుల్లో వెళ్ళి సెర్చ్ అయినా లేదా డిస్క్రిప్షన్ అయినా ఇస్తాను. ఇక్కడ ఆర్ఆర్సిహెచ్యు బిఎల్ఐ dot in వెబ్సైట్లో మీరు కానీ వెళ్ళినట్లయితే మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇంకా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక్కడ శాలరీ కూడా మంచిగానే ఇస్తారు ఫ్రెండ్స్. కేవలము మనకి టెన్త్ క్లాస్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండి అదేవిధంగా ఐటీఐ చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకుంటే చాలు. ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు లేదు, మీకు డైరెక్ట్గా వచ్చేసి రిక్రూట్మెంట్ అనేది ఇచ్చేస్తారు. ఓకేనా? మేబీ ఒక స్కిల్ టెస్ట్ ఒకటి పెట్టవచ్చు, దానిలో కానీ కానీ మీరు కానీ ప్రతిభ చూపించినట్లయితే మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా జాబ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? శాలరీ విషయానికి సంబంధించి చూసుకున్నట్లయితే స్టార్టింగ్ శాలరీ పదిహేను వేల రూపాయల పైనే ఉంటుంది ఇప్పుడు ప్రతి ఒక్క గవర్నమెంట్ జాబ్ సంబంధించి. అందులో సెంట్రల్ రైల్వేకి సంబంధించి కాబట్టి మేబీ పదిహేను వేల పైనే ఉండొచ్చు. మీకు ప్లస్ బెనిఫిట్స్ కూడా ఉండొచ్చు ఫ్రెండ్స్. మీకు రూమ్ రెంట్కి సంబంధించి కానీ రూమ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, త్రీ టైమ్స్ ఫుడ్ కూడా వాళ్ళే ఇస్తారు. మీకు పదిహేను వేల రూపాయలు మీకు సేవ్ అయినట్లే. ఓకేనా? ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రైల్వేకి సంబంధించినటువంటి జాబ్స్ అనేటటువంటివి చాలా రేర్గా వస్తుంటాయి కాబట్టి వచ్చిన సమయాన్ని యూజ్ యూజ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఓకేనా, మంచి కూల్గా ఉంటుంది వెదర్ అనేది మైసూర్ మరియు మంచి హిస్టారికల్ ప్లేసెస్ కాబట్టి హుబ్లీ, బెంగళూరు, మైసూర్ ఇక్కడ జాబ్ చేయడం కూడా చాలా అంటే చాలా మందికి ఇష్టంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. ఈ విధంగా రైల్వేకి సంబంధించినటువంటి వెయ్యి నాలుగు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయితే చేశారు. ఓకేనా? ఇంకా పూర్తి వివరాల కోసం మీరు డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, ఈ వెబ్సైట్లో వెళ్ళైనా చూడొచ్చు. ఓకేనా? ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడానికి అదేవిధంగా ఇటువంటి జాబ్స్ అనేటటువంటివి మోర్ దెన్ వస్తూ ఉంటాయి కాబట్టి వాటన్నిటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు పక్కాగా జెన్యూన్గా అందిస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ విధంగా పొందాలి అని చెప్పి అనుకునే వాళ్ళంతా ఈ వీడియో కింద కనిపించేటటువంటి ఎర్రగా సబ్స్క్రైబ్ అనే బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.